అందరూ అడుగుతారు, ఎందుకు బ్రో నీకు బెట్టింగ్ యాప్లు అంటే అంత కసి అని.
హ్మ్.
ఆడు ప్రెగ్నెంట్ ఉమెన్ లోపల ఉంటే ఈడు బెట్టింగ్ ఆడాడు. బానిస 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 తత్వం, బానిస బానిస బానిస.
అయితే ఫస్ట్ ఓన్లీ ఇన్‌ఫ్లుయెన్సర్స్ జోలికే ఎందుకొచ్చారు? ఇన్‌ఫ్లుయెన్సర్స్ మాత్రమే తప్పు చేస్తున్నారు అనేలాగా వాళ్ళని ఎక్స్‌పోజ్ చేయడం వెనుక మీ వ్యూవర్‌షిప్ పెంచుకునే ఒక ఎజెండా ఉంది అనే దాని మీద మీరేం చెప్తారు?
వీళ్ళు కరివేపాకు, వీళ్ళు చేస్తుంది తప్పు. దొంగని దొంగ అని సమాజానికి చూపించాను. మీరు బినోమిస్టా, మీరు బినోమిస్టా, మీరు బినోమిస్టా?
హ్మ్. హ్మ్.
అరే ఆర్బీఐ బ్యాన్ చేసింది కదా, నువ్వు ఎలాగ చేస్తావు?
హ్మ్.
Social responsibility person, every person, even మీరు కూడా గవర్నమెంట్ లో జరుగుతున్న అవకతవకలు ఎత్తి చూపిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు చేయాల్సిన పని మీరు చేస్తున్నారు. సేమ్ నేను కూడా అదే చేస్తాను. తాయిలాలు చూపించు, ఆడు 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 ఆడు, ఎవరు చూసినా ఆడనే చెప్తే ఏహే, ఒకసారే కదా ఆడతాం. స్మోకింగ్ కి డ్రింకింగ్ కి పది ఐదు సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంది.
హ్మ్.
కానీ బెట్టింగ్ ఏంటి, ఇప్పుడు ఆడితే రాత్రికి చచ్చిపోవచ్చు, ఇన్స్టెంట్ మరణం ఉంది.
అన్వేష్ గారంటే చాలా అభిమానం ఉంది.
నాకు
ఎందుకు ఆయన బూతులు ఎందుకు మాట్లాడాలి? నా వైపు నుంచి నేను చేస్తున్న
నేను మంచి చేసినప్పుడు మంచి మాట్లాడండి, చెడు చేసినప్పుడు చెడు మాట్లాడండి. నేనేం గాంధీ మహాత్మును కాదు.
గారు వాళ్ళు
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గాంధీ మహాత్మును కాదు. నువ్వు మా అమ్మని తిడితే నేను మీ అమ్మని తిడతారా బాయ్. వాడిని ముందుగా ముంచి మంచిగా మాట్లాడాను, వినలేదు.
హ్మ్.
మ- ఏం చేసినా వినలేదు.
హ్మ్.
వాడి మమ్మీని తిడితే ఏమైనా మారుతారేమో తల్లి మీద ప్రేమతో అనుకున్నాను, మారలేదు, మారలేదు కదా, మారలేదు కదా.
నో. నో. అది ఆ! అది కాదు గదా! ఆ! ఒక తల్లిని ఎందుకనాలి?
నేను ఫైటింగ్ చేస్తుంది గాంధీ మహాత్ముల పిల్లలతో కదా, రాక్షసులతో చేస్తున్నాను. మీకేంటి రాక్షసులతో? వాళ్ళందరూ రాక్షసులు. ఈ ఇమ్రాన్ గారు కానీ బయ్యస్ అనే రాక్షసులు, దొంగ నా కొడుకులు.
ఎందుకంటే ప్రతి వీడియోలోనే బెట్టింగ్, ప్రతి వీడియోలోనే బెట్టింగ్, బెట్టింగో బెట్టింగో బెట్టింగ్. నీకు తెలియదా? సెన్స్ లేదా? నువ్వు చదువుకోలేదు? నా అంబిషన్ నగరమా?
ఏ మీరు యువతకి ఏం చెప్తారు? గవర్నమెంట్‌కి ఏం చెప్తారు? ఈ సెలబ్రిటీస్‌కి ఏం చెప్తారు?
థర్టీన్ ఆంధ్ర నేవల్ బెటాలియన్ నా దగ్గర ఏ సర్టిఫికెట్ ఉంది ఈ రోజుల్లో ఎవరికి తెలుసండి ఎన్సీసీ Student
నేను కూడా ఎన్‌సీసీ క్యాడెట్‌నే అండి. NCC C certificate క్యాడెట్‌నే నేను కూడా. ఆర్మీ, ఆర్మీ, ఆర్మీ.
ఆర్మీయా? అబ్బో భూమి బద్దలైపోద్ది మీది మీరు కొడుతుంటే. ఒక నిమిషం, ఈ కొండ మీద తీసుకొచ్చాడు.
మాత్రాన <unintelligible>
ఇవన్నీ కలిపి రెండు వందల రూపాయలు కొండ మీద.
ఓకే.
వద్దు, పరి బెట్టింగ్ మ్యాచ్ అని ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి అది బెట్టింగ్ మ్యాచ్ కాదని వాడు చెప్పడం, నువ్వు వినడం, నువ్వు గంగిరెద్దులో నువ్వు వీడియోలు చేయడం జర్నలిజంకి కలంకం కాదు.
హ్మ్. మెయిన్‌గా కనిపిస్తుండేది గవర్నమెంట్ ఫెయిల్యూర్ కనిపిస్తుంది కదా! ఆహ్, అన్వేష్ గారు.
అఫ్కోర్స్ వందకు వంద శాతం.
మీరు గవర్నమెంట్‌ని ఇండియాలో ఉండే అబ్బాయిల్ని థాయిలాండ్ పొమ్మని చెప్తున్నారు. ఇండియాలో ఉండే అమ్మాయిల్ని కూడా వేరే దేశానికి పంపిద్దామంటారా?
అబ్బా ఇదిగో మీరు అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి కాలుకేస్తే మేలుకి, మేలుకేస్తే కాలుకి వేయకండి.
మనసు మనసుతో ఆలోచించు, బ్రెయిన్తో ఆలోచించు. నేను నీ మంచి కోసమే చెప్తాను. బెట్టింగ్ యాప్లు బంద్ చేయి, బెట్టింగ్ యాప్లు బంద్ చేయి.
అందరికీ నమస్తే.
హాయ్, నమస్తే అందరికి.
Thank you Anvesh గారు.
లాస్ట్ వీడియో చూశాను, అది బాగా నచ్చింది. అందుకే మీరు ఎవరు ఎక్కడ ఉంటారని నెతికి మెసేజ్ చేసి ఫాలో చేసి మాట్లాడుతున్నాను. మీ గురించి తెలుసుకునే మాట్లాడుతున్నాను.
యాహ్! Thank you. Anvesh గారు, ఇప్పుడు నాకు మీరు బెట్టింగ్ యాప్స్ మీద చేస్తున్న ఫైట్ bhayya sunny yadav ఇష్యూ నుంచి నాకు తెలుసు.
యాహ్! నేను లాస్ట్ ఇయర్ మీరు లాస్ట్ ఇయర్ మీరు నాతో పాటు ఒక వీడియో చేశారు బాధితులతోని.
ముందు కూడా చేసారా? అవునండి. అంటే మీరు ఎక్స్‌పోజ్ చేస్తున్న తర్వాత ఒక బాధితుడు నన్ను అప్రోచ్ అయ్యాడు. నేను ఇంత నష్టపోయాను అని.
అవును. అవును.
అప్పుడు అతను వచ్చి కలిస్తే ఆ వీడియో చేశా నేను.
ఇరవై ఇరవై ఎనిమిదో రోజో, ఇరవై తొమ్మిదో రోజో బాగా గుర్తుంది. అంటే నేను కమ్యూనిటీలో కూడా ఏసాను మీ వీడియోల్ని రెండు చానెల్‌లో.
అవును. bhayya sunny yadav తోనే మొదలు పెట్టారా? అంతకు ముందు కూడా మొదలు
ఆయన, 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 ఆయన కరెక్ట్‌గా టూ థౌసండ్ ట్వంటీ అనమాట. తిను ఆహ్, అప్పుడు మాఫియా ఎలా ఉండేదంటే ఏంజెల్ బ్రోకింగ్ అని మనకి డీమాట్ అకౌంట్ వాళ్ళు ఉండేది.
హుహు.
సో, వాళ్ళేం చేసేవారంటే వాళ్ళకి అప్‌స్టాక్స్ కంపెనీతోని టై అప్ అంటే పోటాపోటీ ఉండేది.
హ్మ్. హ్మ్.
సో, వీళ్ళకి యూజర్స్ లేరని చెప్పి ఇన్‌ఫ్లుయెన్సర్స్ అందరికి డబ్బులిచ్చి మరి యూజర్‌షిప్‌లో తీయించేవారు.
హ్మ్. హుహు. ఓహ్!
ఎలా అంటే ఇప్పుడు ఐదు వందలు ఇస్తే వీళ్ళు మాకు థౌసండ్ ఇస్తారు. మేము ఐదు వందలు ఇచ్చేయాలి సబ్‌స్క్రైబర్‌కి.
హ్మ్.
సో, వాడికి సబ్‌స్క్రైబర్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందని చెప్పి అకౌంట్ కో ఓపెన్ చేసేస్తారు.
హ్మ్. హుహు.
రైట్?
హ్మ్.
అకౌంట్ ఓపెన్ చేస్తే వాళ్ళకి ఇయర్లీ చార్జెస్ ఉంటాయని తెలియదు కదా!
హ్మ్. అవును. హ్మ్.
సో, ఆ విషయంలో ఈ bhayya sunny yadav కొంచెం ఓవర్ అయిపోయి ఏం చెప్పాడంటే, నేను అమ్మకి గాజులు కొన్నాను.
హుహు.
వీడియో ఉంది ఇంటర్నెట్‌లో చూడొచ్చు.
హ్మ్.
అమ్మకి గా అది వాడు డిలీట్ చేసేసారు గానీ పబ్లిక్‌లో ఉంది. అమ్మకి గాజులు కొన్నాను, బైక్ కొన్నాను, నాన్నకి కారు కొన్నాను, అప్పులన్నీ తీర్చేసాను.
హుహు. హ్మ్.
చ ట్రేడింగ్ చాలా ఈజీ.
హ్మ్. హ్మ్.
సింపుల్‌గా మీరు గూగుల్‌లో చూస్తే వచ్చేస్తది.
హ్మ్.
చాలా సింపుల్ అని చెప్పి చెప్పాడు.
హుహు.
నాకు అక్కడ నాకు నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
నాకప్పుడు thirty thousand, forty thousand followers ఉండేవారు. ఆ అబ్బాయికి దగ్గర దగ్గర హ్మ్.
హ్మ్. హ్మ్.
సిక్స్ లాక్ ఆ రోజుల్లోనే. టూ థౌసండ్ ట్వంటీలోనే సిక్స్ ఫైవ్ లాక్ ఉండేది.
ఓహ్!
సో, నాకు నచ్చలేదు. నేను యూత్ ఫాలో అవుతున్నారు.
హ్మ్.
యూత్‌లో మైండ్‌లో మేము కూడా సంపా ట్రేడింగ్ అనేది అంత ఈజీ కాదు. షేర్ మార్కెట్ వేరు, ట్రేడింగ్ వేరు.
అవును.
నువ్వు అలా సజెస్ట్ చేయకూడదు అని చెప్పేసి నేను చాలా పొలైట్‌గా ఒక బూతులు ఆడకుండా చాలా పద్ధతిగా చెప్పాను.
హ్మ్. హ్మ్.
సో, ఆల్‌మోస్ట్ ఆ అబ్బాయి థౌజ వన్ క్రోర్ రూపీస్ బయటికిచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఈ అబ్బాయి టూ క్రోర్స్ సంపాదించారు.
హ్మ్.
కోటి రూపాయలు ఇచ్చి మళ్ళీ టూ క్రోర్స్ సంపాదించారు. అది నాకు నచ్చలేదు చెప్పాను.
హ్మ్. అప్పుడు ఈ bhayya sunny yadav తోనే మొదలు పెట్టారైతే.
మొదలుపెట్టారు.
ఫైట్.
టూ థౌసండ్ ట్వంటీ ఆ తర్వాత బినోమో, బినోమో అనేది కంప్లీట్‌గా ట్రేడింగ్ యాప్ స్కామ్ అని చెప్పి ఆల్‌మోస్ట్ అందరూ చేశారు బినోమోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ ఈవెన్ ఆలీ గారి ఫ్యామిలీ ఏంటి అందరూ ఆహ్, ఈవెన్ జబర్దస్త్ నుంచి అందరూ, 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 అందరూ బినోమో, బినోమో.
హ్మ్. హ్మ్. హుహు.
మీరు బినోమిస్టా?
హ్మ్.
మీరు బినోమిస్టా? మీరు బినోమిస్టా?
హ్మ్.
అరే! ఆర్‌బీఐ బ్యాన్ చేసింది కదా!
హ్మ్.
నువ్వు ఎలాగ చేస్తావు? వాడు యాభై వేల కోట్లు పట్టుకొని ఎళ్ళిపోయాక వీళ్ళందరూ ఈడీ ఎన్‌ఫోర్స్‌మెంట్ డిపార్ట్‌మెంట్ రంగంలో దిగింది.
హ్మ్.
చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఏంటి?
హ్మ్.
యాభై కోట్లు పోయాయిగా.
హ్మ్. అయితే ఫస్టు ఓన్లీ ఇన్‌ఫ్లుయెన్సర్స్ జోలికే ఎందుకొచ్చారు? ఇన్‌ఫ్లుయెన్సర్స్ మాత్రమే తప్పు చేస్తున్నారు అనేలాగా వాళ్ళని ఎక్స్‌పోజ్ చేయడం వెనుక మీ వ్యూవర్‌షిప్ పెంచుకునే ఒక ఆహ్, ఎజెండా ఉంది అనే దాని మీద మీరేం చెప్తారు?
అదెలా అవుతదండి? పవన్ కళ్యాణ్ గారు హిట్ సినిమా తీస్తే చూస్తారా? ఫ్లాప్ సినిమా చూస్తే చేస్తారా? మహేష్ బాబు గారు హిట్ సినిమా చూస్తే తీస్తారా? ఫ్లాప్ సినిమా చూస్తే చూస్తారా? ఎంత పెద్ద హీరో అయినా సినిమా బాగుంటేనే చూస్తారు. అలా నా వీడియో బాగుంటేనే చూస్తారు గానీ, ఎంత వ్యూవర్‌షిప్ ఉన్నా ఎండ్ ఆఫ్ the day జనం మెచ్చినోడే నాయకుడు, రాజు మెచ్చిందే రంభ.
హ్మ్.
నా వీడియో బాగుంటేనే చూస్తారు. వ్యూవర్‌షిప్ ఆహ్, ఏంటి అలాగైతే అందరూ ప్రతి ఒక్కరు అలాగే చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ bhayya sunny yadav మీద చేస్తున్నప్పుడు నాకు నెలకి ముప్పై లక్షలు వచ్చేవి.
హ్మ్.
ఏది naa anveshana ఛానెల్‌లో. అది పక్కన పెట్టి ప్రపంచ యాత్రికుడు ఛానెల్‌లో ఫైట్ చేశాను.
హ్మ్. అవును.
bhayya sunny yadav అరవై వేలు కూడా వ్యూస్ రావు. నా వల్ల మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వాడికొచ్చాయి. వాడెవడో ఎవరికీ తెలియదు. నా వల్ల వాడికొచ్చాయి గానీ, వాడి వల్ల నాకేం వస్తది బొంగు?
హ్మ్. హ్మ్.
నాకు ముప్పై లక్షలను వదులుకొని ఆహ్, బిస్కెట్‌ల కోసం ఎవరైనా కక్కుర్తి పడతారా?
హ్మ్. నాకు నిన్న ఒక ప్రామిస్ చేశారు. సో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్న మీరు చేసిన ప్రామిస్‌ని నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను.
బూతులు అమ్మో!
మళ్ళీ దాని గురించి మళ్ళీ మాట్లాడదాం.
నేను చ నేను ఆడవాళ్ళతో ఆడవాళ్ళతో చాలా పద్ధతిగా మాట్లాడతాను. మగవాళ్ళతోనే. అసలు ఆడవాళ్ళతో నేను మాట్లాడను. భయం నాకు. చాలా రెస్పెక్ట్. ఏమండి మీ మీతోనే కాదు. ఇప్పుడు నేను లేడీస్ లైవ్ అని చేశాను పన్నెండు గంటలు నా ఛానెల్‌లోని. దగ్గర దగ్గర ఒక ఐదు వందల అమ్మాయిలతో మాట్లాడాను. ఐదు వందల ఆంటీలతోని. ఏ ఎవరైనా ఒక్క తప్పు మాటొచ్చిందా? వాళ్ళందరూ ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు. నా ఛానెల్‌లో ఉంటదో చూడండి.
మరి నాకెట్లా?
తింటుంది మంచిది. అయ్యమ్మ ఫోన్‌లో ఎట్టేస్తుంది తిని అమ్మ. నాకి నాకి అంటున్నావు గాని. <chuckles> ఫోన్‌లో నవ్వుతుంది మా అమ్మ. నువ్వు ఇంటికొచ్చాక ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని ఇస్తాను నీకు, ఆగు. నువ్వు ఆగు. మనోళ్ళకి ఫిజియోథెరపీ ఇండియాలో ఎందుకు ఆహ్, ఎందుకు నెసెసరీ అంటే మనోళ్ళు కదల్చరు. బాడీ కదల్చరు. ఎక్కడ ఏసిన గొంగళి అక్కడే.
అవును.
పన్నెండు గంటలు మాట్లాడాను ఏకధాటిగా ఆడవాళ్ళతోని.
అవును. అంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళలో చిన్న పిల్లలున్నారు, మహిళలున్నారు, ఆహ్, అమ్మాయిలు, యంగ్ అమ్మాయిలు, అబ్బాయిలు ఉన్నారు.
సో, నాకు చాలా రెస్పెక్ట్. అవును.
చాలా చాలా పెద్ద కమ్యూనిటీ మిమ్మల్ని అభిమానిస్తుంది. అందుకే మీరు చేస్తున్న ఈ ఫైట్‌కి నేషనల్ లెవెల్‌లో రెస్పాన్స్ వస్తుంది. నేనైతే కేవలం మీరు చేయడం వల్లనే ఈ రెస్పాన్స్ వస్తుంది అని చెప్పి పూర్తిగా నమ్ముతున్నా. నా దృష్టిలో మీరు చాలా గొప్ప దేశభక్తి ఉండే వ్యక్తి. ఏ దేశానికెళ్ళినా మీ దేశాన్ని, మన దేశాన్ని పొగుడుతుంటారు. ఆహ్, యువత ఎట్లుండాలో చెప్తుంటారు.
ఏవండీ నేను ఎన్‌సి దేశభక్తిని కాదండి. దేశభక్తిగా నేను ఒక N C C student. Thirty thirteen Andhra naval battalion.
Responsible citizen.
నా దగ్గర ఏ సర్టిఫికేట్ ఉంది. ఈ రోజుల్లో ఎవరికి తెలుసండి ఎన్‌సీసీ స్టూడెంట్ అని.
నేను కూడా ఎన్‌సీసీ క్యాడెట్‌నే అండి. ఎన్‌సీసీ సి సర్టిఫికేట్ క్యాడెట్‌నే నేను గూడా.
అబ్బో! అయితే ఏంటి ఏది నేవలా? ఎయిర్ ఫోర్సా?
Army, army, army.
ఆర్మీయా? అబ్బో! భూమి బద్దలైపోద్ది మీది మీరు కొడుతుంటే. <laughs> Good. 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 Nice. నాది నేవీ లెండి. స్మూత్ అన్నమాట. చాలా స్మూత్‌గా మేము తిరుగుతాం.
<chuckles>
ఇలాగే ఇలాగ. మీరు అలా కాదు. ఇలా తిరిగి టక్ అని కొడతారు.
<laughs> అవును.
<chuckles> నైస్. నైస్. మేము అలాగే జోకులేసుకునేవాళ్ళం.
<chuckles> అయితే అహా! లేదు. నిజంగా గూడా మీరు చాలా మోస్ట్ రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా అనిపిస్తారు. మీ మీరు చైనా వెళ్ళినప్పుడు చేసిన వీడియోస్, ఒక్కొక్క దేశానికెళ్ళినప్పుడు, ఆ దేశం గురించి చెప్పేటప్పుడు, ఆ దేశం గురించి చెప్తూ మన దేశంలో ఉండే యువతని కంపేర్ చేసి చెప్పేటప్పుడు ఎంత స్ఫూర్తిదాయకంగా మీరేమి మాలాగా స్క్రిప్ట్ వర్క్ చేసి ఆహ్, ఎదురుగా ప్రాంప్ట్ పెట్టుకొని ఏమి మాట్లాడరు.
ఒక్కొక్క కథ. ఆ! లేదు.
అలవోకగా మాట్లాడుతున్న మోస్ట్ ఎంగేజింగ్‌గా ఏమి తెలియనోళ్ళకి అర్థమయ్యేలాగా చేస్తున్న, క్రియేట్ చేస్తున్న ఇంపాక్ట్ విపరీతమైన ఇంపాక్ట్.
ఓహ్!
చాలా చాలా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారు. ఎంత పెద్ద లీడర్స్ కూడా క్రియేట్ చేయలేనంత ఇంపాక్ట్, అంత అవేర్‌నెస్ మీరు క్రియేట్ చేస్తున్నారు.
యాహ్!
ఇదంతా ఒక కోణం అయితే ఆహ్, అన్వేష్ ఈ ఈ టైప్ అన్వేష్ అందరికి ఒక హీరోగా కనిపిస్తే, ఒక్కొక్కసారి అన్వేష్ ట్రిగ్గర్ అయితే ఎందుకు పచ్చి బూతులు మాట్లాడతాడు?
అమ్మ బాబో! బాబో! ఆ! వద్దండి.
ఇప్పుడు మీ మీద నేను ఆహ్, Wait, wait, wait.
అవునండి.
Let me finish. Let me finish. Post పెడితే నైంటీ పర్సెంట్, నైంటీ పర్సెంట్ ఈ క్వెషన్ అడగమని పెట్టిన వాళ్ళే ఉన్నారు. అన్వేష్ గారంటే చాలా అభిమానం ఉంది.
నాకు
ఎందుకు ఆయన బూతులు ఎందుకు మాట్లాడాలి? అది కూడా వుమెన్‌ని చాలా దారుణంగా చిత్రీకరించేలాగా ఎందుకు మాట్లాడతారు?
నన్ను తిడతన్నాను కదా! నన్ను తిడుతున్నప్పుడు వాళ్ళని తిట్టకూడదా?
అది ఒకటి కొనుక్కోమని చెప్పండి వాళ్ళు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గాంధీ మహాత్ముడిని కాదు. నువ్వు మా అమ్మని తిడితే నేను మీ అమ్మని తిడతారా బాయ్. అంటే నాకు అందులో పిలకలు టచ్ అయితే నేను ఎవరి మాట వినను.
ఇట్లా ఇప్పుడు bhayya sunny yadav, అన్వేష్ ఒకటే అయిపోతారు గదా! అప్పుడు. వాళ్ళ అమ్మ తిడితే
అయితే అవ్వనీయండి. నాకనవసరం. నేనేమైనా మ సీ నేనేమి ప నేనేమి పెద్ద మంచి వోడిని కాదు. నేను బూతుల నుంచే వచ్చాను. నా ఏరియా అంతా నేను చదువుకున్న పరిసర ప్రాంతాలన్నీ పక్కా మాస్.
ఆ! అప్పుడు మోడెస్టీ ఆఫ్ వుమెన్‌ని దెబ్బతీసినందుకు అప్పుడు మీ మీద కూడా కేస్‌లు బుక్ అయ్యే అవకాశము మి మిమ్మల్ని జైలుకి పంపించే అవకాశము ఉంటుంది.
అవునండి. ఇప్పుడు నా మీద కేసు కేసు అవ్వడానికి ఇప్పుడు సీఎంలు కాదు, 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 కాదు.
అ అదంతా పక్కన పెడితే మోరల్‌గా అది కరెక్ట్ కాదు గదా!
మీరు మన స్టేట్ సీఎంలు కూడా రేయ్ వల్గర్, వల్గర్ వర్డ్స్‌కి రాజ్యాంగంలో మీరు చూసుకోండి.
మోరల్‌గా కరెక్ట్ కాదు కదా! ఎథికల్‌గా కరెక్ట్ కాదు గదా!
స్టేట్ సీఎంలు మాట్లాడారు కదా! బూతులు. నువ్వు ఓటీటీలో బూతులున్నాయిగా. నువ్వు అయన్నీ బ్యాన్ చేయకుండా నువ్వెలా చెప్తావు? ఓటీటీ బ్యాన్ ఉందా? బూతు అనేది నువ్వు అది నీ నీ పర్సెప్షన్ ఏ ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడావు. నీకు కోపమొచ్చి మాట్లాడావు.
హ్మ్.
కౌ వాళ్ళని ఎందుకన్నాను? వాళ్ళు తప్పు చేశారు కాబట్టి అన్నాను. అది ఎందుకన్నాను? నన్నన్నారు కాబట్టి అన్నాను. సో, నాకొక లాజిక్ ఉంది.
ఆ! ఇంకోటేంటంటే వాళ్ళనే కాకుండా వాళ్ళ అమ్మల్ని, వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళని తిట్టడము అనేది ఆహ్, మీలాంటి ఒక రెస్పాన్సిబుల్ వ్యక్తికి ఇంత మంచి విషయాలు చెప్పే వ్యక్తికి
ఇప్పుడు అహా! అహా! ఇప్పుడు ఇప్పుడు సీ లా ఇప్పుడు లాస్ట్ ఇయర్ నలభై ఒక్క రోజులు ఓన్లీ bhayya sunny yadav మీదే చేశాను వీడియోలు. రైట్? రైట్? వాడిని ముందుగా ముంచ్ మంచిగా మాట్లాడాను. వినలేదు.
హ్మ్.
మ ఏం చేసినా వినలేదు.
హ్మ్.
వాడి మమ్మీని తిడితే అయినా మారుతారేమో తల్లి మీద ప్రేమతో అనుకున్నాను.
నో. నో. అది అ ఆ!
మారలేదు.
అది కాదు గదా!
మారలేదు కదా!
ఆ! ఇప్పుడు అదే తప్పు చేస్తే ఒక తల్లిని ఎందుకనాలి?
మారలేదు కదా! ఆ!
ఇప్పుడు వాళ్ళ తల్లి, నా తల్లి, మీ తల్లి వేరు వేరు.
ఎందుకు మరి? అప్పుడు ఆహ్, కాదు. మీరు తప్పు చేస్తే మీ మ కాదు కాదు. కాదు కాదు కాదండి. ఇప్పుడు నా స్కూ అయన్నీ కాదు.
bhayya sunny యాదవ్ తల్లి, నా తల్లి, మీ తల్లి లేదా నేను వేరు వేరు కాదు.
అయన్నీ కాదు. కాదు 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 కాదు. నేను చెప్పింది వినండి. అయన్నీ కాదండి. నా స్కూల్‌లో నేను తప్పు చేస్తే మా ప్రిన్సిపల్ మా అమ్మకి కంప్లెయింట్ చేస్తదా? మీకు కంప్లెయింట్ చేస్తదా?
లాజిక్ లేదు దీనికి. ఈ రెండు వేరు వేరు.
ఆహ్, ఆ!
ఈ రెండు వేరు వేరు.
లాజిక్ లేకపోవడం ఏంటి? ఆ! అదెలా అవుతది? ఇప్పుడు నేను తప్పు చేస్తే మా అమ్మ కంప్లెయింట్ చేస్తది కానీ Thulasi Chandu గారికి ఎందుకు కంప్లెయింట్ చేస్తారు? మా నా కన్నతల్లి మా అమ్మ కాబట్టి సేమ్ అలాగే వాడు తప్పు చేశారు కాబట్టి వాళ్ళ అమ్మ నాన్నలని శి శిక్షించాలి. వాళ్ళకి తెలీదా?
చెప్పొచ్చు.
ఫ ఏది ఏది నలభై ఏది చెవులో చెప్పాలా?
బట్ వాళ్ళని తిట్టడం ఎంత వరకు కరెక్టు?
నలభై ఒక్క రోజులు చెప్తున్నాను వినపోతే ఇంకేం చేస్తాం?
హ్మ్.
నలభై ఒక్క రోజులు వినపోతే చ నిన్నెవరు తిరగమంటున్నారు? ఏది బెట్టింగ్ యాప్‌లు జనాల్ని ముంచి ఎవరు తిరగమంటున్నారు?
హ్మ్.
మోసం చేయడం ఏంటి? ఇల్లున్నది, వాకిలుంది అయన్నీ అమ్ముకొని తిరుగురా బాయ్. నీకు ఇల్లు కావాలి, ఆరు కోట్ల ఇల్లు కావాలి, జాగ్వార్ కారు కావాలి, ఇన్ని బైకులు ఇవి ఉంటుండగా ఇంకా బెట్టింగ్ యాప్ చేయడం ఏంటి?
ఇప్పుడు మీరు ఒక నైంటీ నైన్ పర్సెంట్ అన్ని మంచి విషయాలు చెప్పి, ఒక మాట వాళ్ళ మదర్‌ని అనడం వల్ల ఏమవుతుంది? ఇదంతా డైల్యూట్ అయిపోవట్లేదా?
సార్ ఇదిగోండి.
ఇంత గొప్ప ఇంత గొప్ప కార్యక్రమం అంతా డైల్యూట్ అయిపోతుంది కదా!
నేనేమని బ మ గాంధీ మహాత్ముని కాదండి.
అందరూ దాని మీద
నేనేమో ఫైటింగ్ చేసింది నేను ఫైటింగ్ చేస్తుంది గాంధీ మహాత్ముని పిల్లలతో కాదు. రాక్షసులతో చేస్తున్నాను. మీకేంటి? రాక్షసులతో వాళ్ళందరూ రాక్షసులు. ఈ ఇమ్రాన్ గాడు గాని, ఈ భయ్యాస్ అని రాక్షసులు, దొంగ నా కొడుకులు. ఏది ఇన్ని వేల కోట్లు దోచుకుంటుంటే మీరేం చేస్తున్నారు?
ఆ! హ్మ్. లేదు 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 లేదు.
నే- నాకు ఓ- నాకు సహనం తక్కువ అండి. అవన్నీ ఎందుకు? నాకు పైల్స్ ఉన్నాయి, నాకు పిలకలు టచ్ అయితే నేను విన్నాను, నాకు బీపీ ఉంది, ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు ఉన్నోడితో యుద్ధం చేయకూడదు. దయచేసి మాట్లాడకండి ఎవరైనా. అదే నేను పోలీసులు చెప్పినా ఇదే చెప్తాను, తప్పే ఉంది. నాకు కోపం వచ్చింది తిట్టాను.
హ్మ్.
నీ కోపం వస్తే నువ్వు తిట్టవా? ఎన్ని మంది సీఎంలు తిట్టలేదు? ఎన్ని మీకు ఆన్లైన్లో ఎన్ని మంది చూపిస్తాం?
హ్మ్.
ముందు దాని మీద వెయ్యండి, తర్వాత నా మీద వెయ్యండి. దానికి శిక్ష ఉంటే నేను అనుభవిస్తాను.
హ్మ్.
నేను అయ్యో నేనే వచ్చి లొంగిపోతానబ్బా, దానికి ఏమైనా శిక్షలు ఉంటే నేనే అనుభవించుకుంటాను. తిట్టిన దానికి శిక్షలు ఎక్కడ లేవు. నేను పబ్లిక్గా తిట్టాను, దేని విషయంలో తిట్టాను, ఏ పాయింట్ ఆఫ్ విషయంలో తిట్టాను? ఎండ్ ఆఫ్ the day నలభై రోజులు ఒక యుద్ధం నాకు ఇంపార్టెంట్, అది అవేర్నెస్ ఇంపార్టెంట్. దాంట్లో నేను ఏదైనా చేసుకుంటాను. నాకు కావాల్సింది అవేర్నెస్ చేసే పద్ధతి, అవేర్నెస్ చేసే పద్ధతి. పూర్వం నాటకాలు వేసేవారు ఆంధ్ర యూనివర్సిటీలోని. నాటకాలు ఎందుకు వేస్తారు? నాటకాల్లో కొన్ని కొన్ని ఇది అది ఉంటాయి. ఆ నాటకాల ద్వారా మా మా- వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం. నేను కూడా ఎన్నో నాటకాలు వేసి నలభై ఒక్క రోజులు ఆ యుద్ధాన్ని ముందుకు తీసుకు ఒక ఆ అవగాహనని ముందుకు తీసుకెళ్ళారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ ఆఫ్ కామెడీ వస్తుంది. అది మీరు యాక్సెప్ట్ చేయాలి, చేయకపోతే అది అయినా ఎండ్ ఆఫ్ the day జనం చూస్తున్నారు కదా, అవగాహన ఉంటుంది కదా.
అహా! అంటే అంటే ఆహ్, మిగతా ఇన్‌ఫ్లుయెన్సర్స్‌నందరిని భయపెట్టాలి అని కూడా చూస్తున్నారా ఏమైనా?
నేను ఎవరినండి భయపెట్టడానికి? నేను ఎవరిని? నాకేమైనా గవర్నమెంట్ ఏమైనా అధికారం ఇచ్చిందా? తప్పు చేస్తే నేను రేపు నేను కూడా బొక్కలు వేసి సెక్షన్లు వేసి నన్ను జైల్లో పెడతాను.
హ్మ్. ఎందుకు ఈ క్వెషన్ అడగాల్సొస్తుందంటే కొంతమందినే ఎక్స్‌పోజ్ చేస్తూ వచ్చారు. కానీ ఇంకా చాలా మంది ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా!
కాదండి, నేను హీరో, నేనే కాదు, నేను నేను రోబోనా మనిషినా?
హ్మ్. అంటే సెలెక్టివ్‌గా ఏమైనా ఎక్స్‌పోజ్ చేస్తున్నారా?
నేను రోబోనా మనిషినా?
సెలెక్టివ్‌గా మీకు నచ్చని వాళ్ళని ఆహ్, మీకు నచ్చిన వాళ్ళు ప్రమోట్ చేసినా ఓకే.
ఏంటి? అలా కాదు. ఇప్పుడు లోకల్ బాయ్, ఇప్పుడు లోకల్ బాయ్ కాదు కాదు కాదు.
అది చూసి చూసి వదిలేద్దాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇప్పుడు ర- ర- కాదండి, నచ్చిన నచ్చ రానా దగ్గు Rana Daggubati గారు ఏమైనా నా అపోనెంటా, కాంపనేటా?
నచ్చని వాళ్ళు చేసినప్పుడు దాన్ని పెద్దదిగా అనేలాగా ఉందా? ఇన్‌ఫ్లుయెన్సర్స్, ఇన్‌ఫ్లుయెన్సర్స్. ఫస్ట్ టైమ్ కదా మీరు మాట్లాడింది. Rana Daggubati, Vijay Devarakonda ఆహ్, మంచు ఫస్ట్ టైమ్ మాట్లాడారు.
ఆలీ గారి వైఫ్ ఏమైనా నాకు ఇన్ఫ్లుయెన్స్ కాదు, ఆలీ గారు ఇన్ఫ్లుయెన్సర్, ఆలీ గారి వైఫ్ ఏమైనా నాకు ఏమైనా చుట్టమా బంధువా? రంజాన్ మాసంలో చేయకూడదు తల్లే, తప్పు తల్లే అన్నాను.
హ్మ్.
రంజాన్ మాసంలో చేస్తుంటే బెట్టింగ్ యాప్లు ఎవడు ఊరుకుంటాడు? నువ్వు అల్లా అల్లా అంటావు, అల్లా ఎక్కడ చెప్పాను నీకు రంజాన్ మాసంలో చేయమని? ఇమ్రాన్ గారిని తిట్టడానికి గల కారణం రంజాన్ మాసం చాలా పవిత్రమైంది ముస్లిమ్స్కి. నువ్వు ఎలా బెట్టింగ్ యాప్లు చేస్తావు?
హుహు.
సిగ్గు లజ్జ ఉండాలి ఫస్ట్. అది చేస్తున్నోడికి చూడండి, అసలు ముస్లిమ్స్ వాళ్ళు చాలా కఠినంగా ఉంటారు. వాళ్ళు ఎందుకు వదిలేశారో నాకు తెలియదు ఎదవల్ని. వర్షం పడుతుంది,
హ్మ్. అవునా? క్లోజ్ చేసేద్దామా మరి?
ఇగో చూసారా వర్షం? ఇగో, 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 పడుతుంది చూసారా వర్షం?
<chuckles> చూసాను. నెక్స్ట్ ఏంటండి? నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇంకా అన్ని అయిపోయాయా ఎక్స్‌పోజెస్ ఇంకా ఉన్నాయా?
ఏముంది, ఇంకో నలభై ఒక రోజు నలభై ఒక రోజులు చేసేసి తూర్పు తిరిగి దండం పెట్టుకొని నా పని నేను చేసుకుంటాను.
హ్మ్. ఓకే.
అంతే.
సో, అంటే గవర్నమెంట్‌ని కూడా మీరు ఎక్స్‌పోజ్ చేయాలి అని చెప్పి నాలాంటి వాళ్ళు కోరుకుంటున్నారు.
ఎందుకు గవర్నమెంట్?
చాలా మంది కోరుకుంటున్నారు.
సి నేను గవర్నమెంట్కి ఎప్పుడూ సహకారంగా ఉంటాను. గవర్నమెంట్ నీ ఒక్క మాట కూడా అన్ను, నా వల్ల నేను అన్ను. నేను గవర్నమెంట్కి వినయ విధేయతలతో ఉంటాను, అది ఏ గవర్నమెంట్ అయినా.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ గవర్నమెంట్కి, కాంగ్రెస్ అంటానంటే బీజేపీ గవర్నమెంట్కి నా ఛానల్ ఇచ్చేసాను.
హ్మ్.
వాళ్ళు ఏది చేసుకున్నా వాళ్ళ ఇష్టం అంతే.
హ్మ్. హ్మ్.
అండ్ మన స్టేట్లో తెలుగుదేశం పార్టీకి నా ఛానల్ ఇచ్చేసాను. అండ్ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ నా ఛానల్ అంటే వాళ్ళ గవర్నమెంట్ ప్రకారం నేను నడుచుకోవాలి.
హ్మ్.
నేను గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా ఏ రోజు వెళ్ళను. అది అవతల ఏడుంటది.
అగైన్స్ట్‌గా వెళ్ళము.
అగైనెస్ట్‌గా ఎందుకెళ్ళాలి?
ఇప్పుడు కా ఎన్ కాదండి.
అగైనెస్ట్‌గా ఎవరు వెళ్ళాల్సిన పని లేదు.
నే మాకు ఒక విషయం చెప్పండి.
మీరు ఎంత చేసినా ఫైనల్‌గా ఇప్పుడు ఈ రోజు ఎందుకు ఇది చర్చ వచ్చింది?
ఇప్పుడు కాదు కాదు కాదు.
కేసులు ఫైల్ అయ్యాయి కాబట్టి. ఎవరు ఫైల్ చేశారు? గవర్నమెంట్. గవర్నమెంట్ స్పందించింది కాబట్టి. ఆ గవర్నమెంట్ ఎందుకు స్పందించింది ఫస్టు? సజ్జనార్ స్పందించాడు కాబట్టి. అది ఫైనల్‌గా మనం ఎంత చేసినా కూడా గవర్నమెంట్ అంటే వేరే ఎవరండి?
అద్
మనమే కదా గవర్నమెంట్ అంటే. అంటే ప్రజలు కదా!
అదే అదే ఇప్పుడు సీ మీరు
ప్రజలు ఎన్నుకున్నది కదా గవర్నమెంట్. గవర్నమెంట్‌కి భయపడాల్సిన పని లేదు. ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి భయపడాల్సిన పని లేదు.
నేను భయపడను కా అబ్బా!
They are under represented.
భయపడినట్టయితే అక్కడ నాకు కావాల్సింది ప్రజలకి ఏ విధంగా పోర్ట్రేట్ అవుతుందా అది ఇంపార్టెంట్. అది ఏ గవర్నమెంట్ ఉన్నా ఇప్పుడు సెంట్రల్‌లో ఏ గవర్నమెంట్ ఉన్నా నేను గ- అటే మాట్లాడతాను. ఎందుకంటే వాళ్ళే కదా! ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day మా అమ్మకి బియ్యం ఇచ్చేదెవరు? ఇప్పటికి మా అమ్మ కోటా రేషన్ తీసుకుంటుంది. మేము ఇంత టాక్స్ కడుతున్నా, నాకింత డబ్బులున్నా మేము గవర్నమెంట్ ఆహ్, గవర్నమెంట్ రేషన్ మీద ఆధారపడుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంతే వాళ్ళ పరిస్థితి అది.
ఎందుకు?
నేనివ్వను డబ్బులు. నేనివ్వను డబ్బులు.
ఎందుకు అన్వేష్ గారు? మీరెందుకివ్వరు? మీ మదర్‌కి ఎందుకు ఇవ్వకూడదు?
నాకు స నా డబ్బులు నాకు సరిపోవు కదా! ట్రావెలింగ్‌కి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ నేను ఇన్- ఇన్‌కమ్ టాక్స్‌తో సహా చూపించాను కోటి అరవై అవునండి.
అంటే మీ మదర్‌కి సరిపోయేంత కూడా సంపాదించట్లేదా మీరు?
కానీ ఇంకా మేము మేము పేదోళ్ళుగానే ఉన్నాం కదా! కావాలనుకుంటే నేను కోటీశ్వరుడిని అవ్వాలి. నేను పేదవాడిగా ఉందాం అనుకున్నా. మాకు టీవీ ఒక్క టీవీఎస్ ఎక్సెల్ ఉందండి. మేము ఎక్కడికైనా ఎళ్ళాలంటే గవర్నమెంట్ బస్సులో వాడతామండి. నేను కూడా గవర్నమెంటే వాడతానండి. ఎందుకు టైం బొక్క కార్ డ్రైవింగ్ చేసుకొని పొల్యూషన్, పర్యావరణం. బస్సులో ఎళ్తే హ్యాపీగా ఎళ్తాం. నాకు బస్సు అంటే ఇష్టం. మన పని ఉండదు హ్యాపీగా ఎక్కుతాం, దిగుతాం. స- హ్యాపీగా ఎళ్తాం. పర్సనల్ కార్‌లో అయితే యాక్సిడెంట్ అయినా అవుతది. బస్సులో అయితే యాక్సిడెంట్ అవ్వదు.
హ్మ్.
మీకిప్పుడు అర్థమైందా? సింపులు.
<chuckles> ఓకే.
అది. ఇప్పుడు నేనెప్పుడు కోటి రూపాయలవుతది.
ఓకే.
ఇప్పుడు నాకు సడెన్‌గా ఇప్పుడు నాకు నెలకు ముప్పై లక్షలు వచ్చినప్పుడు నేనేం చేశాను? సంపాదించానా? వీడియోలు ఆపేసానే. అందరికీ తెలుసు. నెలకు ముప్పై లక్షలు వస్తున్నోడు ఎవడైనా ఏం చేస్తారు? సంపాదిస్తారు. నేనేం చేశాను? వీడియోలు ఆపేసాను. ఇండియా ఇప్పుడు నేను నువ్వు తప్పెంచడానికి నా దగ్గర ఏమి లేవు. ఒక బూతులు తప్ప అంతే.
కరెక్ట్.
నువ్వు ఎంత ఎంత నువ్వెంత
అవును. నేను కూడా అదే అంటున్నా. మీ తప్పు పట్టడానికి ఏమి లేదు మీ దగ్గర.
నువ్వే- నువ్వేం మాట్లాడినా నువ్వేం మాట్లాడినా అటు తిప్పి, ఇటు తిప్పి ఆడు బూతులు తిట్టాడనో చెప్పు అంతే.
ఓన్లీ ఇది తప్పితే ఏమి లేదు. నేను పెట్టిన కామెంట్స్ నేను నేను పెట్టిన వాటిలో వచ్చిన కామెంట్స్ అన్ని గతంలో నేను చేసిన అబ్జర్వేషన్ కూడా ఇదొక్కటే. అయ్యో! ఇంత మంచి లక్షణాలున్నాయి. అలాగే అదే అమ్- ఆహ్, అమ్మాయిల్ని తిట్టడం గాని, ఇటువైపు యాంగిల్ గాని.
అవునండి.
ఎందుకంటే ప్రతి బూతు ఆడవాళ్ళ శరీర అవయవాల మీద ఉంటుంది గదండీ!
ఎవరిని నేనిప్పుడు ఎవరిని తిట్టానండి? ఈ సీరీస్‌లో కాదండి.
అది అబ్జెక్ట్ అది అబ్జెక్షన్.
ఈసారి ఎవరిని తిట్టాను? నేను ఈసారి ఎవరినైనా బూతులు తిట్టానా?
ఈసారా, ఆసారా అని కాదు.
అవును.
రికార్డ్ అయింది కదా!
ఈసారి ఎవరిని తిట్టాను?
అయితే ఇంకొకటి ఇంపార్టెంట్ క్వెషన్. మీరు ఇన్ని దేశాలు తిరిగారు గదా! ఏ దేశంలో బెట్టింగ్ యాప్స్‌ని కంప్లీట్‌గా బ్యాన్ చేసి ఒక వ్యవస్థ, ఒక హెల్తీ వ్యవస్థని ఏ దే- ఏ దేశంలో మీరు
హ్మ్. ఎక్కడ బ్యాన్ లేదు. ఎక్కడా లేదు బ్యాన్. ఇప్పుడు ఈ దేశంలో ఉంది. ఇప్పుడు ఈ హోటల్‌లో కాసినో ఉంది.
హ్మ్.
ఎవరు ఎళ్ళట్లేదు. ఎందుకెళ్ళట్లేదు?
హ్మ్.
ఎందుకెళ్ళట్లేదు? ఎవరు అది రోజు ఉంది.
హ్మ్.
నువ్వెళ్ళి లక్ష రూపాయలు దొబ్బెట్టుకోవచ్చు.
హ్మ్.
పోగ- పోగొట్టుకోవచ్చు. ఎవరు ఎళ్ళడే.
హుహు.
ఎప్పుడైతే నువ్వు దాచి ఉంచుతావో, పవన్ కళ్యాణ్ గారు ఒక విషయం చెప్పాడు మద్యపాన నిషేధం మీద. సేమ్ ఇదే రీజన్ చెప్పారు.
హుహు.
ఎప్పుడైతే నువ్వు మద్యపాన నిషేధం అంటావో, చీప్ లిక్కరు, సారాయి ఇయన్నీ పబ్లిక్‌లోకొస్తాయి.
హ్మ్.
దానివల్ల మనుషులు చచ్చిపోతారు.
హుహు.
ఎప్పుడైతే నువ్వు ఓపెన్ పెట్టావో తాగాల్సినోడు తాగుతాడు అంతే.
హ్మ్.
సేమ్ ఇలాగే బెట్టింగ్ యాప్‌లు కావాలి అంటే నువ్వు క్యాసినోలు పెట్టి వదిలేసేయి.
హుహు.
ఆ నచ్చినోడు కొనుక్కుంటాడు. నచ్చలేనోడు కొనుక్కోడు. బా ఓపెన్‌గా పెట్టడం వేరు, దాచిపెట్టడం వేరు. బ్లాక్ మార్కెట్ వేరు. ఆహ్, అది మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మన ఇండియాలో కూడా క్యాసినోలు గట్టా ఇప్పుడు థాయిలాండే ఉందండి.
హ్మ్.
అన్నీ అమ్ముతున్నారు వాళ్ళు. అన్ని మూడు ఏది అది తర్వాత వ్యభిచారం. ఏ ఏటక్కడ ఇదైపోతుంది? లీగల్ చేసేస్తే ఏ ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్.
ఇల్లీగల్ చేసినప్పుడే నీకు ప్రాబ్లమ్స్ అన్నీ వత్తాయి.
అంటే ఇండియాలో గూడా ఆహ్, ప్రాస్టిట్యూషన్‌ని లీగలైజ్ చేయాలంటారా మీరు?
లీగల్ చేసి పడేయండి. లే లీగల్ చేసేస్తే ఏ బాధ ఉండదు. ఇప్పుడు ఇన్ని రేపులవుతున్నాయి. రో ఇప్పుడు నా ఇజ్రాయలీ అమ్మాయిని రేప్ చేశారు. యూకే అమ్మాయిని రేప్ చేశారు. ఐదు వందల రూపాయలతో పోయేది వాడెందుకు రేప్ వాడికి తెలుసు కదా! అదే ప్రాస్టిట్యూషన్ హోమ్ ఉంటే ఐదు వందల రూపాయలతో పోయిందనుకోని ఎళ్ళొచ్చేస్తారు కదా! కామాతురానం నభయం నా లజ్జ. ఆడు కామం కొలువు అంతే. అది ఆ ఆ సెన్స్ అలా ఉంటది ఎవరికైనాను.
హ్మ్.
ఆచ రాకూడదు. వాడికి రెగ్యులర్‌గా కనబడుతుందంటే ఆళ్ళు పిలుస్తూ ఉంటారు. వీడెళ్తాడు. ఆ! పోయిందంతే. ఆ క్షణిక ఆవేశం ఐదు నిమి ఐదు వందల రూపాయలతో పోయింది.
హ్మ్.
ఇక్కడ ప్రాణాలు పోతున్నాయి. ఆ ఐదు నువ్వు చెయ్యకురా బాబు వ్యభిచారం. థాయిలాండోళ్ళొచ్చి చేసుకుంటారు. నువ్వు వదిలేరా అంటే ఆ చ ప్రాణం ఎన్ని పోయినా సరే నువ్వు వదలవు.
అట్లా కాదు గదా! అంటే అవతల ఇవతల ఇప్పుడు ఇంకా ఇది ఇదెంత నష్టపోతున్నారో ఆ తర్వాత కూడా ఫ్యామిలీస్ కూలిపోవడము, మన వ్యవస్థ కొలాప్స్ అవ్వడము, ఫ్యామిలీ సిస్టమ్ కొలాప్స్ అవ్వడం జరుగుతుందండి.
అది. పరువు పోలే? సిగ్గుపో సిగ్గులే సిగ్గులేదు.
ఇట్లా అంటే హ్మ్.
హుహు. ఇంగ్లాండ్ అంతా కోడై కూసింది. ఇంగ్లాండ్ అంతాన. బ్రిటిషర్స్ అందరూ భారతీయులు రేప్ చేశారు, భారతీయులు రేప్ చేశారు, భారతీయులు రేప్ చేశారు. అరే అతిథి దేవో భవ అంటారు. స్త్రీని పూజించే దేశం. అతిథి వస్తే ఎవరైనా రేప్ చేసేస్తారా?
హ్మ్.
ఆ!
అంటే ఆ నాలెడ్జ్ పెంచాలి.
సిగ్గులేదు.
దానికి పరిష్కారము ప్రాస్టిట్యూషన్‌ని లీగలైజ్ చేయడం పరిష్కారం ఎట్లవుతుంది? ఇప్పుడు మన మన దగ్గర మాట్లాడితే మన మూలాలు చాలా గొప్పవి అని అంటారు గదా! వాటిలో నుంచి ఆ వాల్యూస్ అడాప్ట్ చేయాలి కదా!
ఏమి మోగాలు. ఇప్పుడు is ఇ ఇజ్రాయలీ దాన్ని రేప్ చేసేసారు. ఇజ్రాయేలీలో అందరూ అలాగే అంటున్నారు కదా! ఇజ్రాయలీ అమ్మాయిలు ఇజ్రాయలీకి ఇజ్రాయెల్‌కి, ఇండియాకి చాలా మిత్ర సంబంధాలున్నాయి. అక్కడేమంటారు? ఎళ్తే రేప్ చేసేస్తే ఎవరొస్తారండి? మొన్న బ్రెజిల్ అమ్మాయి వచ్చింది. ఏడుగురు చేశారు. కుక్కలైనా నయం. ఒక తర్వాత ఒకటి చేస్తాయి. ఇక్కడ ఏడుగురు రేప్ చేశారు బ్రెజిల్ అమ్మాయిని. మీకు సిగ్గు గౌ మీకు అవగాహన ఉండాలి. ఇన్ని జరుగుతున్నా మనం చట్టాలు మనం స్పందించకపోయి మనుషులు స్పందించకపోతే ఇప్పుడు థాయిలాండ్ అందరూ ఎళ్తే నేను అదే అంటాను. ఎవరికి సజెషన్ ఇచ్చినా ఒకటే చెప్తాను నేను. థాయిలాండ్ ఎళ్ళిపోండిరా బాబు. ఇటు ఎనిమిది ఇటు ఎనిమిది వేలు ఫ్లైట్ టికెట్, అటు ఎనిమిది వేలు ఫ్లైట్ టికెట్. అక్కడ ఒక వెయ్యి రూపాయలు హోటల్ ఒక వెయ్యి మొత్తం ఇరవై వేలతో మీ మీరు ఏదైతే అనుకున్నారో అన్నీ పోతాయి. చాలా మంది యువత నాకు ఫోను చేసి అంటారు, "అన్నా దేవుడివన్నా నిజంగాన. మేము ఏవేవో ఊహించుకున్నామన్నా. ఎడ్యుకేషన్ లేదు, సెక్స్ ఎడ్యుకేషన్ లేదు, అవగాహన లేదు, ఏమీ లేదు.
హ్మ్.
కామం అనేది ఒక ఆకలి అనేది ఆళ్ళకెవరికీ తెలియకుండా చేశారు. అదేదో పెద్ద బూతులా చూస్తున్నారు. ఎండ్ ఆఫ్ the day రేపులు, పరువు పోయే, డబ్బులు పోయే ఏ అంత నష్టం అండి. ఐ ఐ ఐదు వందల రూపాయలు ఐదు సు ఐదు నిమిషాల సుఖం కోసం. ఏటి చేస్తాం చెప్పండి? అవగాహన చేపించాలి.
హ్మ్.
ఎంతకని వీడియోలు చేస్తాం?
అంటే మీరు, మీరు అబ్బాయిల దృష్టికోణంలో నుంచి ఆలోచిస్తే మీకట్లా అనిపిస్తుంది. బట్ యువతల జరిగే డ్యామేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. వుమెన్‌ని కేవలం ఒక సెక్స్ వస్తువుకి పరిమితం చేసి చూసేలాగా అవుతుంది.
అదెలా అనుకుంటారు?
మీరన్నది చూస్తే.
అవును.
అది మీరెలా అనుకుంటారు? అది జాబ్ అని ఇప్పుడు థాయిలాండ్ థాయ్ థాయిలాండ్‌లో అమ్మాయి జాబ్ అనుకుంటుంది.
ఆ! అంతే కదా! ఇప్పుడు
అది వృత్తి, ప్రొఫెషన్ అది. అది ప్రొఫెషన్ అబ్బా! నువ్వు జాబ్ ఏ ఇప్పుడు ఏముంది అండి పూర్వం రాజులు ఆహ్, అదేంటి మన పూర్వకాలంలో ఊరు ఊరెనకట్ల సాని కొంపలని ఉండేవి కాదు.
అదే. అదే. అదే.
అదేదో మన రాజుల కాలం.
అది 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 కరెక్ట్ కాదు. దాన్నెట్లా సమర్థిస్తాము అంటున్నా.
అది, అది మీరెలా అనుకుంటారు?
పూర్వకాలంలో ఇప్పుడు మనం ప్రజాస్వామ్యం అయింది. ఈక్వల్‌గా ఉండాలి అని చెప్పి. సో, ఆ రోజుల్లో ఉండేదాన్ని ఇప్పుడు సమర్థించలేం గదా! అంటే రేప్ కల్చర్‌ని అరికట్టడానికి రేప్ లేకుండా ఉండేలాగా చేయాలి.
అవును. అందుకే ఇప్పుడు నేను అందుకే కదా ప్రజాస్వామ్య దేశం ప్రజాస్వామ్య నేను అందుకేనండి ప్రజాస్వామ్య దేశం భ- భారతీయ సంస్కృతి విలువలు పోగొట్టకుండా థాయిలాండ్ విలువలు పోతున్నాయని చెప్తున్నా కదా! ఇప్పుడు అక్కడ చేస్తే ఏంటి? ఇక్కడ చేస్తే ఏంటి? అమ్మాయి అయితే హ్యాపీగా ఉంది కదా! అమ్మాయి వాళ్ళు ఒక జాబ్ కింద ఒక నేను మగవాడికి సుఖం అందిస్తున్నాను. నేను ఎంత పుణ్యం చేస్తున్నాను ఆ అమ్మాయి అనుకుంటుంది. ఆళ్ళ తల్లిదండ్రులు లక్ష్మీదేవి అంటారు. లక్ష్మీదేవి పుట్టిందంటారు అమ్మాయి పుడితే. వా అమ్మాయికి లేని బాధ, వాళ్ళ తల్లిదండ్రులకు లేని బాధ Thulasi Chandu గారికొచ్చింది.
అయితే, అయితే ఓకే. అహా! అహా! ఇండియాలో ఉండే అబ్బాయిల్ని థాయిలాండ్ పొమ్మని చెప్తున్నారు. ఇండియాలో ఉండే అమ్మాయిల్ని కూడా వేరే దేశానికి పంపిద్దామంటారా?
అబ్బా! ఇదిగో మీరు అటు తిప్పి, అటు తిప్పి, ఇటు తిప్పి, ఇటు తిప్పి కాలుకేస్తే మేలుకి, మేలుకేస్తే కాలుకేయకండి.
అసలు ఏమి లేని చోట వాళ్ళని మీరు వాళ్ళలో ఒక, ఒక కొత్త రకం క్రైమ్ వైపో, కొత్త రకం ఎక్స్‌ప్లాయిటేషన్ వైపో మళ్ళిస్తున్నారు అంటున్నాను.
నేను ఎటు వైపు తీసుకెళ్ళలేదు.
ఓకే. అది మీరు, మీరు ఫిక్స్ అయిన దాన్ని మీరు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసిన దాన్ని మార్చడం కాదు.
నేను అవగాహన.
ఇక్కడ మనం బెట్టింగ్ యాప్స్ గురించే మాట్లాడుతున్నాము.
Yeah! Yeah!
So
Okay. Topic divert అయిపోయింది. సారీ అయిపోయింది అండి.
అదే ఫైనల్‌గా మీరు ఎ మీరు యువతకి ఏం చెప్తారు? బెట్టింగ్ యాప్స్ ఆహ్, నుంచి గవర్నమెంట్‌కి ఏం చెప్తారు? ఈ సెలబ్రిటీస్‌కి ఏం చెప్తారు? ఈ మూడు ముక్కలు చెప్పేసి will close.
ఇప్పుడు ఇది నేనెందుకు తింటున్నాను? దొరికింది కాబట్టి, వాడొచ్చి అమ్మాడు కాబట్టి తింటున్నాను. ఒకడు అమ్మపోతే తినను కదా ఈ లైవ్‌లోని. సేమ్ అలాగేనండి. మనకి అవైలబుల్‌గా ఉంటేనే చేస్తాం. అవైలబిలిటీ లేకపోతే ఆ యావే రాదు. అదే బెట్టింగ్ ఆడు, నువ్వాడు, నువ్వాడు, ఇదిస్తాను, అదిస్తాను, ఇదిస్తాను, ఇదిస్తాను, ఇదిస్తాను. తాయిలాలు చూపించు. ఆడు, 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 ఆడు ఎవడు చూసినా ఆడనే చెప్తే, ఏహే! ఒకసారే కదా ఆడతాం. ఇప్పుడు నేనంటే చచ్చినా ఆడను. నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఆడను. నాకు తెలుసు దాని గురించి. నేను చదువుకున్నాను కాబట్టి. చదువు లేనివాడి పరిస్థితి ఏంటి? స్మోకింగు కాలిస్తే ఊపిరితిత్తులు ఎప్పుడు పోతాయి? పది సంవత్సరాలకు పోతాయి. డ్రింకింగ్ చేస్తే లివర్ ఎప్పుడు పోతది? ఐదు సంవత్సరాలకు పోతది. స్మోకింగ్‌కి, డ్రింకింగ్‌కి పది, ఐదు సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంది.
హ్మ్.
కానీ బెట్టింగ్ ఏంటి ఇప్పుడు ఆడితే రాత్రికి చచ్చిపోవచ్చు. ఇన్‌స్టంట్ మరణం ఉంది.
Correct.
Smoking, drinking injurious to health. కానీ బెట్టింగ్ కిల్స్ your life. మీరు అది పడుతుంటుంది.
యెస్.
సో, ఇప్పుడు వీళ్ళు స్మోకింగ్‌ని, ఆహ్, డ్రింకింగ్‌ని నువ్వు వదిలేయి. వదిలేయి. కానీ ఇది ప్రాణం పోతుంది. ఈ ప్రాణం వెనకాతల చాలా మంది ప్రాణాలు పోతున్నాయి.
ఒక్క ఫ్యామిలీనే కాదు.
స్మోకింగు, డ్రింక్ ఫ్యామిలీలు పోతున్నాయి.
ఫ్యామిలీ పోతుంది.
అనాథ పిల్లలయిపోతున్నాయి. స్మోకింగు, డ్రింకింగ్ వల్ల చచ్చిపోయినా నీకు ఇన్స్యూరెన్స్ వచ్చే అవకాశం ఉంది. గుండె నొప్పి, లివరు ఏదో అని.
హ్మ్.
కానీ కిల్లింగ్ వల్ల చచ్చిపోతే ఇన్స్యూరెన్స్ లేదు. ఇన్స్యూరెన్స్ రాకపోగా, డబ్బులు పోకపోగా, కుటుంబం నాశనం అయిపోగా, ఏటి కర్మ?
హ్మ్. హ్మ్.
అది కూడా ఇన్స్టెంట్లోని ఇన్స్టెంట్లో పోతున్నారు.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ మటుకు చోద్యం చూస్తున్నట్లు చూస్తుంది. ఆడెవడో వస్తాడు, నేనే అన్నిట్లకే మాట్లాడాలంటే నేనేం సూపర్ హీరోనా, స్పైడర్ మ్యానా? మా అమ్మ నాకు, నేను భూమికి నాలుగు అడుగులు ఉంటాను. నాకు కోపం, నాకు ఆకలి, నాకు అన్నీ ఉంటాయి. తెలుగులో కప్పెట్టని ఛానళ్ళు ఉన్న ఐదు వందల ఛానళ్ళు ఉన్న మీరు అందరూ ఏం చేస్తున్నారో నేను ప్రశ్నిస్తున్నాను. తెలుగులో చచ్చిపోయిన ఛానల్ పెట్టితే కత్తి మహేష్ ఇల్లు చూడండి, కత్తి మహేష్ ఇల్లు ఎన్నిసార్లు చూపించారు? కత్తి మహేష్ ఎవరు? శ్రీరెడ్డి ఇల్లు చూడండి, కత్తి మహేష్ ఇల్లు చూడండి. మీ టీవీ ఛానల్కి బుద్ధి ఉండాలి. చాలా టీవీ ఛానల్కి సిగ్గు లజ్జ ఉండాలి. ఇప్పుడు ఆ జాఫర్ గారు ఉన్నారు అనకూడదు, కానీ ఆయన ఇంటర్వ్యూ చేశారు. ఆయన ఎక్స్పోజ్ చేయాలి ఫస్ట్.
హ్మ్.
జాఫర్ గారు, మీరు జర్నలిజంకి కళంకం తెచ్చారు, harsha సాయిని మీరు ఎలాగా చేశారు అని ఆ జాఫర్ గారిని ప్రశ్నించండి. పది లక్షలు తీసుకొని ఆయనతో కొలాబరేషన్ చేసి బెట్టింగ్ మ్యాచ్ కనబడుతున్నా అది బెట్టింగ్ కాదని చెప్పాడు పెద్ద మనిషి.
హ్మ్.
నాకు ఇప్పుడు నేను ఆయన చాలా అభిమానిస్తాను. ఆ విషయంలో నేను ఆయన్ని హేట్ చేసేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఎలా నువ్వు ఎలాగా నీ ఛానల్ ప్రమోషన్ కోసం, నీ ఛానల్ ఎదుగుదల కోసం ఒక దొంగని దొర అని ఎలా చూపిస్తావు? నీకు కనబడట్లేదు అది బెట్టింగ్ మ్యాచ్ అని? పరి బెట్టింగ్ మ్యాచ్ అని ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి అది బెట్టింగ్ మ్యాచ్ కాదని వాడు చెప్పడం, నువ్వు వినడం, నువ్వు గంగిరెద్దులో నువ్వు వీడియోలు చేయడం జర్నలిజంకి కలంకం కాదు?
హ్మ్. యెస్. అది హండ్రెడ్ పర్సెంట్ మీరన్నది కరెక్టే. కానీ ఇంకొక నా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే అన్వేష్ గారు, మీరు గూడా ఇప్పుడు అదే, అదే నాకు కూడా వర్తిస్తుంది. నేనొక జర్నలిస్ట్‌ని. నేనొక రెస్పాన్సిబుల్ జర్నలిస్ట్‌ని. జర్నలిజాన్ని చాలా ప్రేమించే వ్యక్తిని. అట్లాంటి నువ్వు పచ్చి బూతులు మాట్లాడే అన్వేష్‌తో అంతసేపు మాట్లాడడము, ఆహ్, లేకపోతే దాన్ని సమర్థించేలాగా ఆ ఇంటర్వ్యూ సాగడము అనే ప్రశ్నలు నాకు కూడా వస్తాయి.
See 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 see
సో, నా request ఏంటంటే, నా పెద్ద రిక్వెస్ట్ ఏంటంటే, you are a
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. అంటే అర్థమైపోయింది, అంత అక్కర్లేదు. కానీ నేను మంచి చేసినప్పుడు మంచి మాట్లాడండి, చెడు చేసినప్పుడు చెడు మాట్లాడండి.
నా వైపు నుంచి నేను చేస్తున్న
నేను భారతదేశం అంతా తిరిగి వంద దేవాలయాలు చూపించాను. చోటాచారదం, బడాచారదం, ఋషికేశు, బద్రీనాథ్, జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, మొత్తం గవర్నమెంట్ మోడీ గారి ఇల్లు కూడా చూపించాను. అందరూ ఆ ఉప్పలబాలు ఇల్లు, ఆడిల్లు, ఈడిల్లు చూపిస్తాను. మోడీ గారి ఇల్లు చూపించాను. మీరు చూడకపోవడం, చూడడం అనేది మీ కర్మ. నేను మంచి సి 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 ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మంచి చెడు,
చూస్తారు. ఎందుకు చూడరండి? అన్ని చూస్తారు. మీరు చెప్పే మంచి, చెడు రెండు చూస్తారు.
నువ్వు మంచిని స్వీకరించు, చెడును వదిలే.
మీరు చెప్పే మంచి, చెడు రెండు చూస్తారు. మీరు మంచే చూడండి, నేను చెప్పే చెడును చూడకండి అని అంటున్నారు. అలా కాదు, మీరు మంచి చెప్పినా చూస్తారు, చెడు చెప్పినా చూస్తారు.
యా
మీరు చెడు చెప్పినప్పుడు ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. బెట్టింగ్ యాప్స్‌కి ఎట్లయితే అడిక్ట్ అవుతారో అట్లా అట్రాక్ట్ అవుతారని
అబ్బా బాగుంది. ఏదో అటు తిరిగి ఇటు తిరిగి అంతా విని రాముడు సీత అయినట్లు ఇంత చెప్పి మళ్ళీ ఉరుము నా మీద పడతాడు ఏంటండి? నేను నేనేం చెప్తున్నాను?
మీ మీద లేదు.
సి ఇప్పుడు
లేదు అన్వేష్ గారు. నేను మీ మీద మిమ్మల్ని ఏమి అనట్లేదు. ఒక ఒక ఏంటి ఆహ్, ఒక జర్నలిస్ట్‌గా లేకపోతే ఒక సిస్టర్‌గా అనుకోండి.
పోన్లేండి, ఆడపడుచు కట్నాలు రెడీ చేసుకోండి, పెళ్లి చేసుకుంటే ఫస్ట్ మీకే ఇస్తాను. సిస్టర్ అన్నారు కదా. దాన్ని ఉంటాను.
Thank ఒక సిస్టర్‌కి నా రిక్వెస్ట్ అనుకోండి.
ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు మరో మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్ బాయ్. మంచిదండి, బాయ్.
Thank thank you.
మంచిది.